ఆ డిగ్రీ కాలేజ్ హాస్టల్లో ఎలుకలు హల్చల్ చేశాయి. నాలుగు వందల మంది విద్యార్థులను ఉన్నటువంటి హాస్టల్లో దూరి రెచ్చిపోయాయి. రాత్రిపూట హాస్టల్లో నిద్రిస్తున్న విద్యార్థులను రక్తం వచ్చేలాగా కొరికాయి. ఎలుకల దండయాత్రలో ఒకరు కాదు, ఇద్దరు కాదు, పది మందికి పైగా విద్యార్థినులకు గాయాలయ్యాయి. దీంతో వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇప్పుడు ఆ హాస్టల్ విద్యార్థులు ఎలుకల పేరు చెప్తేనే గజ గజ వణికిపోతున్నారు. ఇంతకీ ఆ ఎలుకల సంగతి ఏంటో తెలుసుకోవాలంటే watch the story.
Anantapuram జిల్లాలోని కేఎస్ఎన్ డిగ్రీ కాలేజీ వసతి గృహంలో విద్యార్థినులపై ఎలుకలు దాడి కలకలం రేపుతోంది. కళాశాల వసతి గృహంలో విద్యార్థినులు రాత్రి నిద్రిస్తున్న సమయంలో ఎలుకలు వారిపై దాడి చేశాయి. ఈ దాడిలో పది మంది విద్యార్థినులు గాయపడ్డారు. ఎలుకల దాడిలో గాయపడిన విద్యార్థులను ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లి టీకాలు వేయించారు. కాలేజీ ప్రిన్సిపల్ ఈ విషయాన్ని బయటకు పొక్కకుండా జాగ్రత్త పడ్డారని చెప్తున్నారు. విషయం తెలిసిన తల్లిదండ్రులు హాస్టల్కు వెళ్లి అక్కడి సిబ్బందిని నిలదీశారు. అనంతపురం జిల్లాలో ఉన్న ఒకే ఒక్క ప్రభుత్వ మహిళా డిగ్రీ కాలేజ్ కేఎస్ఎన్. ఇందులో దాదాపు పన్నెండు వందల మంది విద్యార్థినులు చదువుకుంటున్నారు. వీరిలో నాలుగు వందల మంది ఒకే హాస్టల్లో ఉంటున్నారు. కానీ ఈ కాలేజీ హాస్టల్ నిర్వహణలో లోపాలున్నాయని కొంతకాలంగా ఆరోపణలు వినిపిస్తున్నాయి.
మేము కేఎస్ఎన్ డిగ్రీ కళాశాల విద్యార్థులం. మేము హాస్టల్లో ఉంటున్నాము, కేఎస్ఎన్ హాస్టల్లో ఉంటున్నాం. ఇక్కడ మాకు త్రీ డేస్ నుంచి ఎలుకలు వస్తున్నాయి. పది మంది దాకా కరిచినాయి. అవి కరచడం వల్ల మేడం వాళ్ళకి ఇన్ఫామ్ చేసినాం. వెంటనే మేడం వాళ్ళు స్పందించి మాకు వ్యాక్సిన్లు కూడా వేయించినారు. మాకు వ్యాక్సిన్లు వేయించుకోవాలని కూడా తెలియదు, మేడం వాళ్ళే చెప్పి వేయించారు. మాకు కొద్దిగా మొన్న మున్సిపాలిటీ వాళ్ళు డ్రైనేజ్ క్లీన్ చేయడం వల్ల దాని ద్వారా వచ్చినాయి. మా దాంట్లో కూడా కొద్దిగా చెత్త ఉందని మేడం వాళ్ళు మొత్తం అంతా గ్యాదర్ చేసి చూసినారు సార్. దాని తర్వాత మేమంతా క్లీన్ చేసుకున్నాము. మేడం వాళ్ళు డైలీ నైట్ అయినా సరే మా దగ్గ మా కోసం వచ్చి చూసుకొని వెళ్తున్నారు సార్. మేడం వాళ్ళు టీకాలు కూడా వేయించారు. ఇప్పుడు వాళ్ళకి పది మంది ద్వారా కరిచింది, వాళ్ళకందరికీ ఇప్పుడు బాగుంది సార్.
హాస్టల్ చుట్టుపక్కల అపరిశుభ్ర వాతావరణం ఉండడంతో గదుల్లోకి ఎలుకలు వస్తున్నాయని విద్యార్థినులు చెప్తున్నారు. అయితే విద్యార్థినులు బయట నుంచి స్నాక్స్ తీసుకొస్తూ ఉండడంతోనే ఎలుకలు వస్తున్నాయని college principal Satyalatha, warden Saugandhika పేర్కొన్నారు. ఎలుకల బెడదను నివారించేందుకు హాస్టల్ రూంలు, పరిసర ప్రాంతాలను శుభ్రం చేయించామని కాలేజీ యాజమాన్యం పేర్కొంది. ఇప్పుడు ఆ వసతి గృహంలో ఉండేటువంటి విద్యార్థులు ఎలుకల పేరు చెప్తేనే బాబోయ్ ఎలుకలంటూ భయపడుతున్నారు.